అందరికీ నమస్కారం. ఉత్తర telangana ఉత్తరాదిని తలపిస్తుంది, ఓ కాశ్మీరాన్ని తలపిస్తుంది, ఓ అరకు లోయను తలపిస్తుంది. ఉదయం 10 కావస్తున్న పంట పొలాలు, రహదారులు అన్నీ కూడా పొగమంచుతో నిండి చాలా చక్కగా ఒక మంచు దుప్పటి కప్పినట్టుగా చాలా చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని తలపిస్తున్నాయి. నిన్నటి నుంచి వాతావరణంలో ఒక్కసారిగా మార్పు రావడంతో పాటుగా ఉదయం పూట చాలా ఇలా దట్టమైనటువంటి పొగమంచుతో కూడినటువంటి వాతావరణం ఆహ్లాదభరితంగా ఉంది. పంట పొలాల్లో చూసుకుంటా ఉంటే ఓ వైపు దుక్కులు పొతం చేసుకుంటూ వరి నాట్లు వేసుకుంటూ ఉన్నటువంటి రైతులకి ఈ వాతావరణం విచిత్రంగా అనిపిస్తుంది. మనం telanganaలో ఉన్నామా లేకపోతే ఏదో ఉత్తరాదిలోనో ఉన్నామా, అరకు లోయలో ఉన్నామా అన్నట్టుగా ఈ వాతావరణం చూస్తుంటే చాలా ఆహ్లాదభరితమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఒక్కసారిగా చూస్తూ ఉంటే ఈ దూరంగా చూస్తుంటే ఎక్కడ కూడా చెట్లు కనబడకుండా పొగమంచుతో కప్పి ఉన్నటువంటి దుస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి చూస్తూ ఉండండి. ఇగో 10 కావస్తున్నా సూర్యుడు ఎంత పైకి వచ్చినా కానీ ఇంకా ఆ దట్టంగా కమ్ముకుంటున్నటువంటి పొగ మంచులో ఏర్పడకుండా ఉండడం గమనించవచ్చు.